నమస్కారం గురువుగారు.
పరమేశ్వరానుగ్రహ కటాక్షబల సిద్ధిరస్తు.
గురువుగారు, మనకి తెలిసిందే, పెద్దలు కూడా చెప్తూనే ఉంటారు, చనిపోయిన వారి వస్తువులు ఏ ఒక్కటి కూడా ఇంట్లో ఉండకూడదు. ఎవరైతే చనిపోతారో సో వారికి ఎప్పుడైతే మనం దహన సంస్కారాలు అన్నీ చేస్తూ ఉంటామో అప్పుడే వారికి సంబంధించిన వస్తువులు ఏమైనా ఉన్నా కానీ సో వాటితో పాటు దహనం చేసేస్తారు.
వస్తు
కొంతమంది ఏంటంటే గుర్తుగా ఉంచుకుంటారు కదా గురువుగారు, అమ్మ చీర ఒకటైనా ఉండాలి, నాన్నది, తమ్ముడిది, చెల్లిది అని చెప్పేసి అని. ఎవరైతే చనిపోతారో వారు గుర్తుగా అట్లీస్ట్ ఒక్కటైనా ఉండాలి అనేసి అని అనుకుంటారు. అసలైతే శాస్త్రం ప్రకారం ఉండొచ్చు అంటారా? ఉంటే అంటే ఎటువంటి పరిణామాలకి దారితీస్తుంది అంటారు?
దీనికి శాస్త్రము అనేటువంటి మాట కంటే వ్యక్తిగత వ్యవస్థలోకి రావడం కూడా ఆలోచించుకోవాలి. రెండు విషయాలు కూడా ఇందులో ఉంటాయి.
ఓకే.
ఒకటి ఏమిటంటే, ఒక వ్యక్తి ఇంట్లో పరిస్థితి మనతో పాటు సంచరిస్తూ మనతో పాటు ఉంటూ మన అవసరాలు తీరుస్తున్నటువంటి పెద్ద ఆయన కానీ చిన్నవాళ్ళు కానీ మనకు ఆప్తుడు, అతనితో ఒక బాండింగ్ ఏర్పడుతుంది.
అవును.
ఆ బాండింగ్ ఏర్పడిన వ్యక్తి మనలో లేడు అనే విషయం తెలుసుకున్న తర్వాత ఆత్మ అనేటువంటిది పదకొండవ రోజు చేసేటువంటి ధర్మోతకాలతో వెళ్ళిపోతుంది.
అవును.
తర్వాత నుంచి నువ్వు చేసేటువంటి కార్యక్రమం ఏదైతే ఉంటుందో దాన్ని అనుసరించి మళ్ళా తిరిగి మన ఇంట్లోనే జన్మిస్తారనేది లెక్క. మా నాన్నగారు చనిపోయారండి, అదే టైంలో పుట్టాడు, నా కొడుకు పుట్టాడు, సంవత్సరం లోపు పిల్లలు పుట్టాడు, ఇది నా కొడుకండి, మా నాన్నగారులానే ఉంటారండి అంటుంటారు.
అవును.
అలా ఖచ్చితంగా ఆత్మ మళ్ళీ తిరిగి మన మనం అతని మీద ఉన్నటువంటి ప్రేమ వల్ల తిరిగి వస్తుంది.
అంటే ఒక మనిషి చనిపోయిన తరువాత అదే కుటుంబంలో జన్మించడానికి ఎంతకాలం పడుతుందంటారు గురువు గారు?
మీరు ఖచ్చితంగా అతన్ని ప్రేమించి అభిమానించి అతనికి మీరు బాధ్యతనిచ్చి రుణం ఉంటే ఖచ్చితంగా వస్తుంది.
ఓకే.
నేను ఉదాహరణకి అక్కడెక్కడ చెప్పను, నా జీవితంలో నాదే చెప్తాను. నా తండ్రి గారు రెండు వేల పదహ పదిహేనులో మా నాన్నగారు కాలం చేశారు, డిసెంబర్ ఇరవై రెండు. రెండు వేల పదహారులో మా భార్య కన్ఫామ్ అయింది, అదే డిసెంబర్ ఇరవై రెండో తారీఖు. నాన్నగారే మళ్ళా జనించడానికి ఆ ఆత్మ మళ్ళా ప్రవేశిస్తుంది అనేటువంటిది నేను భావించుకున్నాను. కానీ భగవంతుడి యొక్క అనుగ్రహం ఎలా ఉంది అంటే నా నా కొరకు నా మీద మాత్రం పూర్తిగా ఉందని నేను చెప్పుకుంటాను. ఎందుకంటే మా భార్య గారి డెలివరీ డేటు ఆగస్ట్ పదిహేను ఇచ్చారు. అనుకోకుండా కొన్ని పరిణామాల వల్ల ఆగస్ట్ పదకొండున డెలివరీ జరిగింది. తీరా చూస్తే మా నాన్నగారు పుట్టినరోజు ఆగస్ట్ పదకొండు, పదిహేను ఇచ్చినటువంటి డేటు పదకొండుకు వచ్చింది.
ఓ.
పైగా నేను ఇంత హడావిల్లో ఉన్నా సరే నన్ను ముద్దుగా పిలుచుకునేటువంటి పదం ఇంకెవ్వరు నన్ను పిలవరు, కానీ ఆ పిల్లవాడు ఒక్కడే పిలుస్తాడు, నా పిల్లవాడు. కాబట్టి మనం ఆ వ్యక్తి మీద గౌరవము, ఆ వ్యక్తికి మనం రుణపడి ఉన్నా అంటే కనుక ఖచ్చితంగా తిరిగి మన దగ్గరికే వస్తుందండి. అది హండ్రెడ్ పర్సెంట్ నమ్ముతారు. రెండోది, వస్తువుల మీద కొంత ప్రేమ అనేటువంటిది ఉండిపోతుంది ఎప్పుడు కూడా. ఇప్పుడు మీరు ఎంతన్నా కానివ్వండి, మీ నాది అని ఒక ఫీల్తో ఉంటారు.
అవును.
అది సైకలాజికల్గా మానసికంగా కూడా అది మందే. ఇప్పుడు మనం ఒక ఫోను ముప్పై వేలు పెట్టుకున్న ఫోను దాన్ని మన పక్కలో పెట్టే పడుకుంటాం.
అవును.
ఖచ్చితంగా రాత్రి పడుకున్న మన తల దగ్గర ఉండాలి, పొద్దున్నే అలారం మనం ఫోన్లోనే చూసుకోవాలి.
హ్మ్.
ఇలా మనం ముప్పై వేలు కొట్టుకున్న ఫోన్ మీద ఎంత అభిమానం ఉంటే ముప్పై సంవత్సరాలు రోజు మనతో జరిస్తున్నటువంటి నాది వస్తువులు తిరుగుతున్నటువంటి ఆత్మ ఎందుకున్నదో ఖచ్చితంగా ఉంటుంది.
అవును.
ఈ మనతో ఉంచుకోవడం వల్ల మనకేమవుతుంది అంటే ఆ తను ఏదన్నా బాధ కలిగిందనుకోండి, ఆ ఒక వస్తువు మా నాన్నగారిది ఒక వస్తువు నేను ఉంచుకున్నాను, నాకు ఏదో ఇబ్బంది కలిగింది, తీరని సమస్య, భగవంతుడికి ఆరాధన చేస్తూ బాధ పెట్టుకుంటాను. ఆ తర్వాత మా ఆ వస్తువు తీసుకుని ఇలా జరుగుతోంది అని ఆ వస్తువు చేతిలో పట్టుకుని బాధపడుతూ గుండెలకు హత్తుకుంటే నీ సమాధానం, ఆ సమస్యకి పరిష్కారం ఖచ్చితంగా వాళ్ళే వచ్చి చెప్తారు.
ఓకే.
అది సెన్స్ ఆఫ్ హ్యూమర్ కానీ లేకపోతే ఎవరో ఒకరు కానీ వచ్చి నీ తండ్రి వయసు ఉన్న వాళ్ళే మీకు తారసపడి చెప్తారు. ఇది ఖచ్చితమండి.
హ్మ్.
రెండోది ఏంటంటే అన్నిటినీ ఇచ్చేయండి అంటారు. అన్నిటినీ కాదండి, అతనికి అత్యంత విలువగా ఏదైతే చూసుకుంటో అది మన దగ్గర ఉంచేసుకోవాలి.
ఓకే.
దానివల్ల నీ తండ్రి కానీ నీ కుటుంబంలో నువ్వు అత్యంతంగా ప్రేమించే వ్యక్తి కానీ ఎక్కడికి వెళ్ళడం వల్ల అక్కడే ఉంటాడు.
ఓకే.
ఇవి ఎందుకు ఇచ్చేయాలి అనే చెప్తాను. ఎందుకు ఇచ్చేయాలంటే పరస్పరం ఒక మంచం అంటే ఇష్టం, ఆ మంచం చుట్టే ఆత్మ తిరుగుతూ ఉంటుంది. మన ఇంట్లో చిన్నపిల్లలు ఉంటారు, వాళ్ళు అదేదో తెలియదు కదా, అదేదో భూతమనో లేకపోతే చిన్నపిల్లలకి ఆత్మలు కనబడుతూ ఉంటాయి. దానివల్ల వాళ్ళు ఎక్కి ఎక్కి ఏడుస్తారు, చెప్పలేరు కదా అక్కడ ఏదో కనబడుతుంది. అది చూడటానికి ఇబ్బందిదాయకంగా ఉంటుంది. మనకు శరీరం అయితే కనబడుతుంది తప్ప ఆత్మ కనబడదు. పిల్లలకి ఆత్మ కనిపించేసరికి ఎక్కి ఎక్కి ఏడుస్తారు, భయపడతారు. ఆ భయపడడం వల్ల ఆ వస్తువుని ఇక్కడ నుంచి తీసేయండి, పిల్లలకి ఇబ్బంది కలగకూడదు అని శాస్త్రంలో విలువైన వస్తువులు ఏమైనా తీసేయండి. ఒక షర్ట్ లాంటిదో ఇది మనం బీరువాలో పెట్టుకుని ఉంచుకుంటాం. మనం బాధ కలిగినప్పుడు అవి తీసుకుంటాం. అప్పుడు ఏమవుతుంది అంటే ఈ చీర కట్టుకున్నప్పుడు నేను మా అమ్మ ఒళ్ళో పడుకునేవాడిని, ఆ ఫీల్ మనకి అది అందిస్తుంది.
ఆ క్షణంలో.
ఆ ప్రేమ అనురాగం అవన్నీ దాంట్లో ముడిపడి ఉంటాయి. కాబట్టి ఏదన్నా ఒక వస్తువును ఉంచుకోవచ్చు, ఉంచుకోకూడదు అనేటువంటి లెక్క అయితే ఇక్కడ లేదు. కానీ తొంభై శాతం వరకు పాడైపోయేటువంటి ఉంటాయి చూసారా, వాటిని ఇచ్చేయాలి.
హా!
దీని మీద ఎక్కువ ప్రేమ చూపించుకుంటూ ఉంటాయి ఆత్మలు, అందుకోసం ఇస్తూ ఉంటాం.
ఓకే. హ్మ్.
కాబట్టి మన శాస్త్రంలో కొంతమంది ధర్మం తెలిసిన వారు, నన్ను కష్టపడి పెంచారు, వీళ్ళతో నాకు బంధం ఉంది అన్న వాళ్ళు ఖచ్చితంగా అపర కార్యక్రమాలు ఫుల్ఫిల్ చేస్తారు. అంటే రోజు నిత్య వృద్ధులు చేయడం, ధర్మోతకాలు చేయడం, తర్వాత సంవత్సరికాలు చేయడం, ప్రతి మాసము ఆ వారికి పిండ ప్రదానాలు చేయడం చేస్తారు. కొంతమంది కాలమాన పరిస్థితులు చేయకపోవడం, కొన్ని ప్రయాణాలు వదిలేయడం, ఇలాంటివి చేస్తూ ఉండటం వల్ల వాళ్ళకి మళ్ళీ తిరిగి వచ్చే అవకాశం ఉండదు.
ఎంత కష్టమైనా నీ తండ్రి కోసము, నీ తల్లి కోసము, నీ సోదరుడు కోసము, నీతో తిరిగేటువంటి వ్యక్తి కోసం కనీసం ఒక్కరోజు నువ్వు ఇరవై నాలుగు గంటలు ఒక్కరోజు నువ్వు కేటాయించలేకపోయావు అంటే వాళ్ళ మీద నీకేం ప్రేమ ఉన్నట్టు?
అవును.
కాబట్టి ఖచ్చితంగా ఆత్మ గురించి మీరు వ్యవస్థ చేయవలసింది.
ఓకే గురువు గారు, చనిపోయిన వ్యక్తి మళ్ళీ అదే కుటుంబంలో జన్మించడానికి ఎంత సమయం పడుతుంది, అలాగే చనిపోయిన వ్యక్తి యొక్క వస్తువులు మన ఇంట్లో ఉంచుకోవచ్చా వద్దా అనే వాటన్నిటి గురించి అయితే మాకు చెప్పారు. నమస్కారం.
ఈశ్వరార్పణమస్తు.